హాయ్ ఫ్రెండ్స్, సండే కదా, అది వేరే హాలిడేస్, రోజు ఇంట్లోనే ఉండాలి, మమ్మీ అలా బయటకు తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటే నేను మా వారు పిల్లలు వచ్చామన్నమాట. ఈ పార్క్ వచ్చిన తర్వాత చాలాసార్లు కొన్ని చెప్పాలనిపిస్తుందండి. ఈ పార్కే కాదు, ఏ పార్క్ అయినా ఎక్కడైనా బయట ఇలానే ఉన్నారు జనాలు. ఈ పార్క్ వచ్చానని కాదు కదండి, కొన్ని కొన్ని చెప్పాలనిపిస్తుంది. చూడండి, హాలిడేస్ కాబట్టి చాలామంది వచ్చేసారు. ఇక్కడ ఇంటర్వ్యూలు కానీ అవి ఇవి ఫీడ్బ్యాక్స్ తీసుకుంటూనే ఉంటారు ఏదో ఒక ఛానల్ వాళ్ళు వచ్చి. ఎంత రష్ ఉందంటే చాలా ఫుల్ రష్ ఉందన్నమాట. ఈ పార్క్లో ఈవినింగ్ అవ్వగానే కపుల్స్ లేదా పిల్లల్ని తీసుకొని ఆడిపించుకోవడానికి లవర్స్ ఇలా వస్తూ ఉంటారనమాట. ఇక్కడ ముఖ్యంగా చూడండి, హాలిడేస్ కాబట్టి అంతకుముందు ఉండేవి కాదు క్యామెల్స్, హార్స్ అవన్నీ. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఎక్కువ మంది వస్తూ ఉంటారని హార్స్ రైడింగు అలాగే క్యామెల్స్ అలా తీసుకెళ్తూ ఉంటారు పిల్లల్ని. చాలా బాగుంటుంది పార్క్ చూడడానికి. అక్కడ తీసుకెళ్తున్నారు చూడండి, 15 100 ఉంటుంది అనుకుంటా, అంత మించి ఉండవు. మేము పెద్దగా వెళ్ళింది లేదు అవుట్లో. లోపలికి వచ్చేసి టికెట్ తీసుకొని వెళ్తూ ఉంటే సైడ్లో కొంతమంది కనిపిస్తారనమాట. వాళ్ళు ఎలా ఉంటారంటే పక్కన ఎవరైనా ఉన్నారా లేదా అని ఏం పట్టించుకోరు, వాళ్ళ లోకం వాళ్ళదనమాట. కొంతమంది వస్తారు, ఆడుకుంటారు, వెళ్ళిపోతారు, పిల్లల్ని తీసుకొస్తారు, హస్బెండ్ వైఫ్ వస్తారు, వాకింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఈ కొంతమందిని ఎవరినైతే అంటున్నానో లవర్స్ కావచ్చు, లేదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు. పెళ్ళైన వాళ్ళు జాస్తి వచ్చి వెళ్ళిపోతారు, కానీ ఇక్కడ స్పెండ్ చేయడం అనేది ఉండదనేసి అనుకుంటా. పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళతో రావడం కానీ ఇలా ఉంటుంది. ఈవినింగ్ కాగానే చాలా మందిని ఇలాంటి వాళ్ళని నేను చూశాను. ఆ చూసినప్పుడంతా కొన్ని షేర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పెళ్ళికి ముందంతా హగ్గులు అంటారు, కిస్లు అంటారు, తిరగడం అంటారు, ఇంకా సెక్స్ అంటారు, సహజనం చేస్తారు పెళ్ళికి ముందే. పెళ్ళైన తర్వాత పెళ్ళికి ముందు ఉన్నట్టే ఇప్పుడు ఉండాలి అనేసి అంటే కుదరదు కదా, బాధ్యతలు ఉంటాయి, వాళ్ళకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. పిల్లలైన తర్వాత ఎక్కువ బాధ్యతలు ఉంటాయి, అటు చూసుకోవాలి ఇటు చూసుకోవాలి, ఇక జీవనం అంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక దీనికి వచ్చి ఉంటారనమాట. పెళ్ళికి ముందు అన్నీ చేసి పెళ్ళైన తర్వాత ఇదంతా కామనే కదా అని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఒకప్పుడు చూడండి, ముందు కాలంలో అంతా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళు పెళ్ళైన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని కొన్నాళ్ళు అలా సాగిన తర్వాత వాళ్ళు ఎంత అన్యోన్యతగా ఉండేవారు, విడిపోయేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే పెళ్ళికి ముందే అన్నీ జరిగిపోయిన తర్వాత పెళ్ళైనాక 1 month, 6 months, 1 year, 2 years నాకు అడ్జస్ట్ అవ్వలేదు అనేసి వెళ్ళిపోతారు, విడాకులు చేసుకుంటారు. అంతలో మాత్రం ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకొని పెళ్ళికి ముందే అన్నీ చేసుకొని పెళ్ళైన తర్వాత ఇలా ఉండాలంటే ఎవరికి కుదరదండి. అది కూడా అందరూ అర్థం చేసుకోవాలి. అందుకనేసి ప్రేమించండి, తప్పు లేదు, కానీ పెళ్ళైన తర్వాతే సహజనం చేశారంటే మీరు ఎప్పుడు విడిపోరు అసలు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. ఒకరినొకరు కలిసి ఉండాలంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, మనం అన్నీ అర్థం చేసుకొని వెళ్తుంటే జీవితంలో ఎవ్వరు విడాకులు తీసుకొని వదిలేసి వెళ్ళరు. పెళ్ళికి ముందు అన్నీ చూసేసి పెళ్ళైన తర్వాత కూడా అన్నీ అలాగే కావాలంటే కుదరదు. అది అర్థం చేసుకొని వెళ్తేనే బాగుంటుంది. మనం ఇష్టపడిన వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళతో జీవితాంతం సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే సిచ్యువేషన్ తగ్గట్టు మనం వెళ్ళామంటే ఎవ్వరు విడిపోరు. లేదు ఎంజాయ్మెంటే కావాలి, ఇలానే ఉండాలి అంటే ఎవ్వరు దగ్గర ఉండరండి. బాధ్యతలు ఉంటాయి, అవి ఆలోచించుకోవాలి. కొన్ని కొన్ని చూసినప్పుడు షేర్ చేయాలనిపిస్తుంది. ఎప్పుడైనా సరే పేరెంట్స్ కూడా పిల్లల్ని గమనిస్తూ ఉండి వాళ్ళని కేర్ తీసుకుంటూ ఉంటే, ఇప్పుడైతే పిల్లలకైతే భయమే లేదు, విచ్చలవిడిగా తిరిగేస్తున్నారు. పార్కులని, స్పెషల్ క్లాసులని, అవి ఇవి అనేసి తిరుగుతున్నారు. మీరేమంటారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే అలాగే లైక్ చేయండి.